మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన నామంలో ఎడతెగక ప్రార్థన చేయండి అనేటువంటి గ్రూపులో ఉన్న ఆత్మీయ సహోదరులందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో శుభాలు తెలియజేస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదములు మన అందరి మీద ఉండాలని, అదేవిధంగా మరి గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క సహోదరునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తున్నాను సహోదరులందరికీ. మరి మనము గత దినముల నుండి కూడా ప్రకటన గ్రంథం సంపూర్ణ వివరణ అనే భాగంలో అనేక విషయాలు మనము చూస్తూ వచ్చాము. అనేక విషయాలు దేవుని యొక్క గ్రంథంలో నుండి, పరిశుద్ధమైన గ్రంథంలో నుండి దేవుని యొక్క మాటలు వింటూ వచ్చాము. 1వ అధ్యాయం నుండి 16వ అధ్యాయానికి మనం వచ్చి ఉన్నాము. మొదటిగా అదేవిధంగా బూర్లు ఊదబడతాయి, పాత్రలు కుమ్మరించబడతాయి. దేవుడు ముద్రలు ఉప్పక ముందే సంఘాన్ని మధ్యాకాశానికి మరి పిలుస్తాడు, సంఘం ఎత్తబడుతుంది. బోర్లు ఊదే టయానికి సంఘము భూమి మీద ఉండదు, కానీ విడుబడిన వారిలో కొంతమంది అతి సాక్షులు బోర్లు ఊదే టయాన్ని వరకు ఉంటారు. పాత్రలు కురిపించే టయానికి వాళ్ళు కూడా ఉండరు, వాళ్ళు కూడా బలిపీఠం కిందకి వెళతారు అనేటువంటి విషయాలు మనం చూసాము. సంఘం టోటలు ముద్రలు ఉప్పినప్పుడు కొద్దిగా డోస్ అనేటువంటిది మామూలుగానే దేవుడు కురిపించాడు, చూపించాడు భూమి మీద ఉన్న వారికి. అలాగే బూర్లు ఊదినప్పుడు కూడా ఇంకా కొంచెం డోస్ ఎక్కువ పెంచాడనమాట మనుషుల మీద కోపము. అయితే వారి 7 పాత్రలు కురిపించేటప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి పుండులు, బాధాకరమైనటువంటి శ్రమలు అనేటువంటివి భూమి పుట్టినది మొదలుకొని మానవ జాతి అనుభవించలేనటువంటి గొప్ప శ్రమలు ఈ యొక్క పాత్రలు కుమ్మరిపించినప్పుడు, పాత్రలు కురిపించినప్పుడు, ఒక్కొక్క పాత్ర కురిపించినప్పుడు ఒక్కొక్క సంభావన అనేటువంటిది మరి జరుగుతుంది. కనుక ఈరోజు మన అంశం వచ్చేసి దేవుని 7 ఉగ్రత పాత్రలు, దేవుని కోపంతో నిండి ఉన్న దేవుని ఉగ్రత పాత్రలు అనేటువంటి అంశం ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. కాబట్టి అయితే ఈరోజు మనము ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము మొదటి వచనం చదువుకొని ప్రార్థన చేద్దాం. మరియు మీరు పోయి దేవుని కోపంతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించండి అని ఆలయంలో నుండి గొప్ప స్వరము ఆ 7 దూతలతో చెప్పగా వింటిని. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న ప్రభ, ఈ యొక్క సాయంకాల సమయంలో మరి మీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ వింటున్న వారు గ్రూప్ మరి నాయన గ్రూప్లో వింటున్న వారు, అదే రీతి ఇక్కడ కుటుంబంలో మరి అందరూ వింటున్న అందరం కూడా వినగల మనసును గ్రహింపగల శక్తిని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించేడుతున్నాం పరలోకమందున మా తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క మరి జనాంగమా, ఈరోజు అంశం వచ్చేసి దేవుని కోపంతో నిండిన 7 ఉగ్రత పాత్రల్లో నాలుగు పాత్రల గురించి మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. దేవునికి మనుషులు ఎలా అనేకమైన అవకాశాలు ఇచ్చాడు దేవాది దేవుడు. అనేక రీతిలుగా అనేక సమయంలో ప్రవక్తలను పంపించి, మరి దాసులను పంపించి, మరి సేవకులను పంపించి అనేక రీతిలుగా మానవ జాతిని రక్షించడానికి అనేక ప్రయత్నాలు అనేకమైనవి చేసినా కూడా మానవ జాతి అనేటువంటిది చివరిగా కొంత సమయము దేవునిని వ్యతిరేకించారు. కనుకనే దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ప్రచండమైన కోపము చివరి దినాలలో భయంకరమైనటువంటి ప్రళయము దినము అనేది కూడా చెప్పవచ్చు. కాబట్టి మనం వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళ్దాం. రెండో వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 2వ వచనం. అంతటా మొదటి దూత వెలుపలకు వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగం యొక్క ముద్ర గల వారికిని దాని ప్రతిమకు నమస్కారం చేయవారికి బాధాకరమైన చెడ్డ పుండులు పుట్టినటువంటి మాట మనం చూస్తున్నాం. మొదటి దూత 7 దూతలు ఉన్నారు. ఈ యొక్క 7 దూతలకు 7 దేవుని ఉగ్రత పాత్రలు అనేటువంటివి ఇవ్వబడి ఉన్నవి. దేవుని కోపంతో నిండిన 7 ఉగ్రత పాత్రలు 7 దూతలకు ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఎందుకని దేవునికి కోపం అంటే దేవుని మాట వినుకోకుండా దేవుడిచ్చిన అనేక అవకాశాలను మరి సద్వినియోగం చేసుకోకుండా మానవ జాతి దేవుని అంటే అసహించుకున్నారు కాబట్టి, దేవుడు లేడన్నారు కాబట్టి, దేవుని యొక్క మనసును ఎదుర్కోకుండా భక్తిహీనులుగా చేయబడ్డారు గనక మరి దేవుని యొక్క ఉగ్రత దినమందు ఎవరి మీదకి వస్తుంది? దేవుని లోక భక్తిహీనుల మీదకి వస్తుందని దేవుని వాక్యం ప్రకటించింది కనుకనే చివరగా 5 ముద్రలు విప్పినప్పుడు దేవాది దేవుడు కోపగించాడు. కానీ అంతగా దోశ అనేటువంటిది అంత పవర్ఫుల్గా పెంచలేదు. ఒక్కొక్క అంచెగా ఒక్కొక్క అంచెగా కోపం పెంచుకుంటూ వచ్చాడు. కానీ ఉగ్రత దినం అనిగే చివరిగా పాత్రలు కురిపించే టయానికి మాత్రము దేవుడు కనికరించలే, దేవుడు జాలి చూపించలే. దేవుడు కనికర సంపన్నుడు కదా, దయామయుడు కదా అని మనం అనుకోవచ్చు. కానీ సమయము అనేక రీతులుగా ఇచ్చినా కూడా వారు మారు మనసు పొందేవారు కారు అని చెప్పారు. కాబట్టి 7 దేవుని ఉగ్రత పాత్రలలో మొదటి పాత్ర ఎక్కడ కురిపించబడింది, ఎక్కడ కుమ్మరించబడింది అంటే మనం చూస్తాం భూమి మీద కుమ్మరింపగా. మొదటి పాత్ర దేవుని ఉగ్రత పాత్ర ఎక్కడ కుమ్మరించారంటే దూత దేవుని యొక్క ఉగ్రత పాత్రను భూమి మీద కురిపించారనగా భూమి మీద నివసిస్తున్న జనాలు, భూమి మీద ఉంటున్న జనముల మీద, మనుషుల మీద మరి పాత్రను కురిపిస్తే, పాత్రను కుమ్మరిస్తే, ఈ కుమ్మరింపగా క్రూర మృగం యొక్క ముద్ర గలవారు ఎవరైతే క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకున్నారో, ఆ యొక్క ప్రతిమను పూజించారో, ఆ యొక్క ప్రతిమను అనుసరించారో, దేవునిని వదిలిపెట్టి ఈ లోక సంబంధమైన మరి ఆశల వైపు తిరిగి ఉన్నారో, క్రూర మృగం యొక్క ముద్ర గల వారికి దాని ప్రతిమకును నమస్కారం చేయవారికి బాధాకరమైన చెడ్డ పుండులు అనేటువంటి పుట్టేవంట. మొదటి పాత్ర కురిపించినప్పుడు భూమి మీద ఉన్న మనుషుల మీదకి లేక భూమి మీద ఉన్న మానవ జాతి మీద కుమ్మరింపుగా ఎలాంటి వారి మీద కుమ్మరించబడింది, ఎలాంటి వారికి ఏం కలిగిందంటే క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకున్నవారు, ప్రతిమకు నమస్కారం చేసేవారు, ఇలాంటి వారి మీదకి బాధాకరమైన చెట్టు పుండులంటే భయంకరమైనటువంటి పుండులు, క్యాన్సర్ వ్యాధి కంటే భయంకరమైనటువంటి పుండులు, ఎక్కడ చూసినా గాయము, ఎక్కడ చూసినా నొప్పి, నా వీపులలో గాయాలు, ఎక్కడ చూసినా నొప్పి, భయంకరమైనటువంటి చెడ్డ పుండులు, సీము గారుతూ ఉంటుంది భయంకరంగా. మరి భయంకరమైన పరిస్థితుల్లో మానవ జాతి మీదకి దేవుని యొక్క ఉగ్రత, మరి మొదట పాత్ర కురిపించినప్పుడు దేవుని యొక్క ఉగ్రత క్రూర మృగం యొక్క సంఖ్యను ఎవరైతే ఎంచుకుంటారో లేక ప్రతిమకు ఎవరైతే నమస్కారం చేస్తారో వారి మీదికి ఆ యొక్క పాత్ర కురిపించగానే భయంకరమైనటువంటి పుండులు, భయంకరమైనటువంటి దుర్వాసన వస్తుంటుంది పుండులో నుండి, భయంకరమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఒకరు ఒకరు వ్యాధులు తెచ్చుకొని భయంకరమైనటువంటి చెడు పుండులు కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరు ఎవరైతే క్రూర మృగాన్ని నమస్కరించింటారో, ప్రతిమకు మరి నమస్కరించింటారో, ముద్ర వేయించుకుంటారో అలాంటి వారందరికీ కూడా బాధాకరమైనవి అంటే బాధ అనేటువంటిది. బాధ ఎప్పుడు వస్తుంది అంటే మనసును మొచ్చుకున్నప్పుడు, మనసుకు గాయమైనప్పుడు, మనసుకి అనేకమైన ఇబ్బందులు వచ్చినప్పుడు మనసుకి బాధ అనేటువంటిది వస్తుంది. అదే విధంగానే పుండు అనేటువంటిది మనసుని గాయపరుస్తుంది, నిలవెల్ల గాయపరుస్తుంది. కాబట్టి పుండు అనేటువంటిది గొప్ప వేదన, భూమి మీద గొప్ప వేదన అనేటువంటిది మనిషి మానవ జాతి సంఘం ఎత్తబడిన తర్వాత విడువబడిన వారి మీదికి దేవుని యొక్క ఉగ్రత పాత్ర కురిపించబోతున్నాడు. దేవుని యొక్క కోపము భూమి మీద కుమ్మరించబోతున్నాడు. అందుకే కుమ్మరించాడని మనం చూస్తున్నాం ఇక్కడ. అందుకే మొదట దూత తన పాత్రను భూమి మీద కుమ్మరించాడు. మరి తన యొక్క మృగం యొక్క ప్రతిమ గల వారికి, లేక ముద్ర గల వారికి, దాని ప్రతిమకు నమస్కరించే వారికి బాధాకరమైన చెడ్డ పుండ్లు అంటే క్యాన్సర్ వేద కంటే భయంకరమైనటువంటి వ్యాధులు. ఇక్కడ మాయమైతే ఇంకొక తను పుడుతుంది, ఇక్కడ మాయమైతే ఇంకొక తను పుడుతుంది. అరకాల మొదలుకొని నడినెత్తులు ఎక్కడైనా కావచ్చు, ఎక్కడ ఒక తన మాయమైతే ఇంకొక తను పుడుతుంది. చెడ్డ పుండ్లు మాయం ఈ యొక్క పుండు భయంకరమైనటువంటి పుండులు పుడతావన్నమాట. ఈ యొక్క భయంకరమైన పరిస్థితి త్వరలో రాబోతుంది సంఘం ఎత్తబడిన తర్వాత. రెండవ దూత గురించి మనం ఆలోచన చేస్తే 16వ అధ్యాయము 3వ వచనము. రెండవ దూత, మొదటి దూత ఏమి భూమి మీద కురిపించింది తన పాత్రను, దేవుని యొక్క ఉగ్రత పాత్రని భూమి మీద కురిపిస్తే ముద్ర గల వారికి, అనగా సైతాను ముద్ర, కూర మృగం యొక్క ముద్ర గల వారికి, అదేవిధంగా ప్రతిమ యొక్క నమస్కారం చేసే వారి మీద వారికి చెడ్డ పుండ్లు పుట్టినట్లు మనం చూసాము. రెండవ దూత 3వ వచనంలో చూద్దాం. సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చినటువంటి మాట మనం చూస్తాం. మొదటి పాత్ర భూమి మీద మనుషుల మీద కురిపిస్తే, కూర మృగమున యొక్క సంఖ్యను ఎంచుకున్న వారి మీద కురిపిస్తే, రెండవ దూత దేవుని యొక్క ఉగ్రత పాత్ర ఎక్కడ కురిపించబడిందంటే సముద్రములో కుమరించినటువంటి జరిగింది. సముద్రంలో కుమరిస్తే సముద్రం ఏ రీతిగా మారిపోయిందంటే పీనిగి రక్తం వంటిది అయింది. పీనిగి ఏ రీతిగా అయితే కంపు కొడుతుందో, పీనిగి ఏ రీతిగా అయితే మరి వాసన దుర్వాసన వస్తుందో, పీనుగు ఉన్న స్థలంలో అనేక దినములు పెట్టుకుంటే భయంకరమైన వ్యాధులు వస్తావో, భయంకరమైన వైరస్లు వస్తావో అవన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి సముద్రములో తన పాత్రను కురిపించినప్పుడు సముద్రము పీనిగి రక్తం వంటిది అయిందంట. అందువలన సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ కూడా చచ్చను. సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ కూడా చచ్చిపోతాయి, నశించిపోయావి. అందుకనే సముద్రం అంతా కూడా రక్తము, మరి పీనిగి రక్తం వంటిది ఆయనటువంటి మాట మనం కూడా చూస్తున్నాం. పీనిగి రక్తం వంటిది ఆయను. అందువలన సముద్రంలో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను. దేవుని యొక్క ఉగ్రత పాత్రలు. రెండవ పాత్ర కురిపించాడు. ఎక్కడ కురిపించాడంటే సముద్రములో కురిపింపగా మరి సముద్రం అంతా కూడా రక్తంగా మారిపోయింది, ఎర్రగా రక్తంగా మారిపోయింది, మరి కలుషితమైపోయింది. నెల్లు అనేటువంటిది కలుషితమైపోయింది. మరి ఎక్కడ చూసినా నెల్లు చూసినా భయంకరమైనటువంటి వ్యాధులు అనేటువంటి సోకాయి ప్రజల మీదకి. భయంకరమైనటువంటి వైరస్ అనేటువంటిది వచ్చింది. భయంకరమైనటువంటివి వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సముద్రము రక్తముగా మారిపోవడము, పీనుగగా మారిపోవడం అనేటువంటిది మనం చూస్తున్నాం. చూడండి, దేవుని యొక్క ఉగ్రత అనేటువంటిది భయంకరంగా ఉంటుంది. రెండవ దూత కుమరించినప్పుడు తన పాత్రను భూమి మీద కాదు కానీ సముద్రములో కురిపించగా సముద్రము రక్తముతో మరి పీనిగి ఏ రీతిగా అయితే రక్తముగా మారిపోతుందో, లేక పీనిగి రక్తం వంటిది అయినటువంటి మాట మనం చూసాం. కాబట్టి మరి దేవుని యొక్క ఉగ్రత కోపం, దేవుని యొక్క కోపం, దేవుని యొక్క కోపం ఎలా ఉంటుంది? మనుషుల మీద కురిపించాడు, ఇప్పుడు సముద్రం మీద కురిపిస్తాడు. సముద్రంలో ఉన్న జీవ జంతువులను కూడా చనిపోయినట్లు మనం చూసాం. మూడవ పాత్ర మనం చూద్దాం. మూడవ పాత్ర ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం చూస్తే, మూడవ దూత తన పాత్రను నదులలోను జలధారలోను కుమ్మరింపగా అవి రక్తమాయన మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసే విషయం మూడవ పాత్ర, దేవుని యొక్క ఉగ్రత పాత్ర. మూడవ పాత్ర ఎక్కడ కురిపిస్తున్నాడంటే దేవుని యొక్క ఉగ్రత నిండిన పాత్ర. మొదట పాత్ర భూమి మీద ఉన్న క్రూర మృగానికి ఎవరైతే నమస్కరించారో, ఎవరైతే యొక్క ముద్ర వేయించుకున్నారో వారికి బాధాకరమైనటువంటి పుండులు, బాధాకరమైనటువంటి వేదనకరమైన పుండులు పుట్టినట్లుగా మనం చూశాం. రెండవ పాత్ర సముద్రం మీద కురిపించగా సముద్రము పీనిగి రక్తం వంటిదాయనటువంటి విషయాలు మనం చూసాం. మరి మూడవ పాత్రను ఎక్కడ కురిపిస్తున్నట్టు నాలుగవ వచనం మనం చూస్తే, మూడవ దూత తన పాత్రను నదుల్లోను జలధారలోను కుమ్మరింపగా అవి రక్తమాయనటువంటి మాట మనం చూస్తున్నాం. భయంకరమైన పుండ్లు ఉన్నాయి కదా వీళ్ళకి, మరి వీళ్ళు తాగడానికి నీళ్ళు కావాలి కదా, సముద్రం వైపు తినడానికి తిండి లేక, జీవనాధారం లేక భయంకరమైన పరిస్థితులు, భయంకరమైనటువంటి వ్యాధులు, భయంకరమైనటువంటి వేడి, భయంకరమైనటువంటి చెడ్డ పుండ్లు పుట్టాయి. ఇలాంటి వారికి సముద్రములోకి వెళ్ళినా తినడానికి తిండిలే, భూమి మీద తినడానికి తిండిలే, మరి ఎక్కడికి వెళ్ళినా తినడానికి తిండిలే. మరి కనీసం మంచినీళ్ళను తాగదామంటే మంచినీళ్ళు కూడా లేవు. ఎందుకంటే మంచినీళ్ళు కూడా ఏం కలిగినవంటే నదుల మీద కురిపించాడు దేవుడు తన ఉగ్రత పాత్రను. నదులు, ఇక సముద్రం అనేటువంటిది ఉప్పు సముద్రం అంటే ఉప్పు ఏ రీతిగా అయితే ఉంటుందో తాగడానికి పనికిరాదు, కానీ అందులో జీవించే జీవులను పట్టుకొని మనం తినవచ్చు, చేపలను పట్టుకొని ఫ్రై చేసుకొని తినవచ్చు, అందులో జీవించే పీతలను పట్టుకొని మనం ఫ్రై చేసుకొని తినవచ్చు. అనేకమైన జీవులు ఉంటాయి కాబట్టి సముద్రంలో అనేకమైన మరి రొయ్యలు ఇవన్నీ కూడా ఉంటాయి కనుక అవన్నీ పట్టుకొని ఫ్రై చేసుకుని తినవచ్చు. కానీ అవన్నీ కూడా భూమి మీద తిండి లేకుండా దేవుని యొక్క ఉగ్రత సముద్రం మీద కుమ్మరించగా మరి నాలుగో దూత, మూడవ దూత మరి నదుల మీద మంచి నీళ్ళు, నదులు అనగా మంచి నీళ్ళు, తాగడానికి ఉపయోగపడే నీళ్ళు, తాగడానికి ఉపయోగపడే నీళ్ళు మీద ఇక నదుల మీద కుమ్మరింపగా నదుల యొక్క మరి నీళ్లు ఎలాగైపోయినావంటే రక్తముగా మారిపోయి, ఎర్రగా రక్తముగా మారిపోయాయి. ఈ యొక్క నదుల్లో ఉంటున్న నీళ్లు శ్రేష్టమైన నీళ్లు కనుక ఈ నీళ్లు మనుషులు తాగడానికి ఉపయోగిస్తారు కాబట్టి మనుషులకు, మానవ జాతికి నీళ్లు లేకుండా మరి మరి భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. భయంకరమైన దేవుని ఉగ్రత రాబోతుంది కనుక యేసయ్యను నమ్ముకోండి అని ఈనాడు అనేక మంది సేవకులు, అనేక మంది పాస్టర్లు, అనేక మంది విశ్వాసులు, అనేక దేవుని సేవకులు ఎందుకు బోధిస్తున్నారంటే, ఎందుకు మరి ప్రకటిస్తున్నారంటే, నిజమైన దేవుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు బోధిస్తున్నారంటే, ఆయన గనక ఆయన కృపామయుడు, ఆయన ఇట్టి ఉగ్రత నుండి తప్పించడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు. ఇట్టి ఉగ్రత దినాన్నాడు మనం ఉండకూడదనే ఆ యేసుక్రీస్తు వారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని కలవరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన ఏకైక సజీవుడు, పరిశుద్ధుడు. అటువంటి దేవుడు మనకుండగా ఇప్పుడు మన అనుకూలమైన సమయం రక్షణ దినము కనుక అందుకని ఇక్కడ మనం చూస్తున్నాము, మూడవ దూత తన పాత్రను ఎక్కడ కురిపించంటే నదుల మీద. నదులనగా ఈ యొక్క మంచి నీళ్లు, ఈ యొక్క మంచి నీళ్ళ మీద కురిపిస్తే ఈ యొక్క మంచి నీళ్ళు ఎలాగైపోయినావంటే రక్తం అయిపోయిందంట. ఈ యొక్క మానవ జాతి దాహము తట్టుకోలేక, నీ యొక్క ఆహారానికి తట్టుకోలేక మనుషులు మనుషులు పీక్కొని ఇంకా భయంకరమైనటువంటి వ్యాధులు, అదే రక్తం ముంచుకొని, అదే వాటర్ను ముంచుకొని, గట్టగట్ట కళ్ళు ముక్కు నోరు ముంచుకొని ఆ యొక్క రక్తమునే తాగినిచ్చాడంట దేవుడు. ఎందుకంటే దేవుని యొక్క సువార్తను అంగీకరించలేదు కనుకనే, దేవుని యొక్క రక్షణ సువార్తను అంగీకరించలేదు, దేవుని యొక్క ప్రజలను అంగీకరించలేదు, దేవుని ప్రజలను హింసించారు గనక, దేవుని సేవకులను సాక్షులు చేశారు గనక, దేవుని యొక్క మాటను తృణీకరించారు గనక, దేవుడు లేడన్నారు గనక, దేవుడు ఏంటో ఆనాడు రుజువు చేస్తాడు దేవుడు. అందుకే మనం ఇక్కడ చూస్తున్నాం, మూడవ దూత తన పాత్రను నదులలోను జలధారల్లోను కుమ్మరింపగా అవి రక్తం అయిపోయినవి. వాటర్ నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు వాటర్ అనేటువంటి దొరకదు, నీళ్ళు అనేటువంటివి దొరకవు, రక్తము దొరుకుతుంది. రక్తమే తాగాలి. భయంకరమైనటువంటి వాసన రక్తంగా మారిపోతే రక్తం ఎంతసేపు బాగుంటుంది? గడ్డగట్టి భయంకరంగా వాసన అనేటువంటి దుర్వాసన అనేటువంటి వ్యాధులు, భయంకరమైన పురుగులు, భయంకరంగా వర్ణించడానికి కూడా లేదు. కానీ అలాంటి భయంకరమైన పరిస్థితిలోనికి నీసు వాసన, భయంకరంగా కంపు వాసన అనేటువంటి మానవ జాతి అనుభవిస్తుంది కనుక ఈ సంఘము ఎత్తబడక మునుపు మరి సంఘములో నీవు జీవం కలిగిన దేవుని సంఘములో ఉండటం మంచిది. సంఘము గనక ఎత్తబడినా కర్మగాలి నీవు గనక విడువబడితివా భయంకరమైనటువంటి శిక్షలు, భయంకరమైనటువంటి వ్యాధులు భూమి మీద దేవుని యొక్క ఉగ్రత కురిపించబోతున్నాడు. అందుకే మూడవ దూత తన పాత్రను నదుల మీద, మరి జలధారల మీద, జలధారలు అంటే నీటి బుగ్గులు, నదులు అయిపోయిన తర్వాత మనం బోరేస్తాం కదా, జలధారలు అంటే బోరు కింద బాగా మంచి నీటి ఉంటాయన్నమాట. మనం బావి తోగినా బోరేసినా మంచి నీళ్ళు పడుతుంటాయి మనకి. ఆ నీళ్లు కూడా ఏమైపోతావంటే రక్తముగా మారిపోతాయి. ఒకవేళ నదుల్లో నీళ్లు రక్తంగా మారిపోయావంటే ఏదో అనుకుందాం. భూమిలో ఉన్న మనం భూమిలో ఉన్న పరులు మనం చూస్తాం. భూమి లోపల సగం భాగంలో మంచి నీళ్ళు ఉంటాయి, అవి తాగడానికి ఉపయోగిస్తారు, బోర్ వేసుకుంటారు, బోర్ వేసుకుని లాగుతారు, పంపులు కొట్టుకుంటారు. ఇవన్నీ కూడా తీసుకున్నా కూడా ఆ నీళ్లు కూడా రక్తం వస్తుందంట. బోర్ వేసినా బోర్లో నుండి రక్తపు నీళ్ళే వస్తాయి కానీ మంచి నీళ్ళు అనేటువంటివి రావు. అలాంటి జలధారల మీద, నదుల మీద తన పాత్రను కుమ్మరింపగా రక్తముగా మారిపోయింది అనేటువంటి విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి మొదటిది భూమి మీద కుమ్మరించగా భయంకరమైనటువంటి చెడ్డ పనులు పుట్టాయి. రెండోది సముద్రం మీద కుమ్మరింపగా ఏం కలిగేవంటే సముద్రము పీనిగ రక్తం వంటిది అయ్యింది. మూడవ దూత తన పాత్రను నదుల మీదను జలధారల మీద కుమ్మరింపగా ఏమైందంటే ఈ యొక్క రక్తముగా మారిపోయినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రచండమైన కోపము, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట అతి భయంకరము గనక దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నంతసేపు, దేవుని ఆదరణకర్త మనకు భూమి మీద ఉన్నంత వరకు మనం దేవుని యొక్క మాటలను, సేవకుల యొక్క మాటలను మనం విని సంపూర్ణమైన రక్షణ యేసుక్రీస్తు ద్వారా నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు రక్షింపబడతాడు కనుక నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అన్నాడు. ఏ శిక్ష విధించబడుతుంది అంటే భయంకరమైనటువంటి శిక్ష. ఈ భూమి మీద శిక్షే, చనిపోయిన తర్వాత నరకములు, యుగ యుగములు అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైనటువంటి వేదన, భయంకరమైనటువంటి ఉగ్రత, భయంకరమైనటువంటి మరి గంధకం, అగ్ని ఆరదు, పురుగు చావదు, వాళ్ళ యొక్క బాధ యుగ యుగములు లేచిన మాట మనం చదువుకున్నాం. కాబట్టి సహోదరులారా, యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు గనక, యేసుక్రీస్తు వారే నిజమైన రక్షకుడు గనక అనేక ప్రపంచాలు, అనేక దేశాలు ఇప్పుడు వరకు కూడా యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్ముతున్నారంటే దేవుని యొక్క ఉగ్రత దినాలు, అంత్య దినాలు, నోవా కాలంలో దేవుడు ఏ రీతిగా అయితే జల ప్రళయములో మనుషులను లయం పరిచాడో ఆ దినాడు నోవా గారు, అయ్యా దేవుని ఉగ్రత వస్తుంది, అందరూ సరి చేసుకోండి, మారు మనసు పొందండి, దేవుని నమ్మండి అంటే ఎగతాళి చేశారు.
ఎప్పుడు పైనుంటి ఆ వర్షం వస్తుందా, పైన వాటర్ ఉంటుందా, పైనుండి వర్షం వస్తుందా ఇల్లు? ఎందుకంటే పైనుండి వర్షం వచ్చినట్లు అంతవరకు ఎప్పుడూ వర్షము కుమ్మరించబడలేదు కనుక ఇల్లు ఎగతాళి చేశారు. ఇప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధిలో నుండి, పరలోకం నుండి దేవుని యొక్క ఉగ్రత కురిపించబోతున్నాడంటే నమ్మటం లేదు, జనాలు ఎగతాళి చేస్తున్నారు. దేవుని ఉగ్రత వస్తుందంటే మరి నమ్మటం లేదనమాట. ఆనాడు జల ప్రళయములో ఏ రీతికైతే నోవా కాలములో నోవా గారు ప్రకటించినా కూడా ఎగతాళి చేసి మరి దూరం అయిపోయారు. అదే రీతిగానే దేవుని యొక్క ఉగ్రత త్వరలో రాబోతుంది. కాబట్టి రక్షణ అనేటువంటి ఓడ యేసుక్రీస్తు వారు రక్షణ ఓడ, ఆ ఓడలోకి చేర్చేవారు సంఘమై ఉన్నారు కనుక, సేవకులై ఉన్నారు కనుక మరి జాగ్రత్త కలిగి దేవునిని నమ్ముకుంటే మంచిది. నాలుగో దూత గురించి అందుకే మనం కింద ఒక మాట చదువుకుందాం. ఐదో వచనంలో అప్పుడు వర్తమాన భూతకాలంలో ఉండే పవిత్రుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తమును తాగినిచ్చితివి అంటున్నారు. ఎవరయ్యా వీళ్ళంటే, వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారంటే, అప్పుడు వర్తమాన భూత కాలములో ఉండే పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు. ఎవరు కార్చంట? పరిశుద్ధుల రక్తము, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును భూమి మీద వలిచారు. అనేక మంది దేవుని గురించి సువార్త ప్రకటించిపోయినప్పుడు, దేవుని వర్తమానం ప్రకటించినప్పుడు, దేవుని సువార్త ప్రకటించినప్పుడు ప్రాణాలు అతి సాక్షులు అయిపోయారు. భూమి మీద దేవుని యొక్క అతి సాక్షులు రక్తము కార్చారు గనక ఆ యొక్క రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తమును త్రాగనిచ్చితివయ్యా అని వాళ్ళు చెప్తున్నారు. ఆలోచన చూస్తే దీనికి వారు పాత్రులే, దీనికి వాళ్ళు అర్హులయ్యా, నీవు ఖచ్చితంగా న్యాయవంతుడు, నీవు యథార్థవంతుడు, నీవు నిజమంగా నీవు న్యాయవంతుడు అని జలములు దేవదూత చెప్పగా వింటినమాట మనం చూస్తున్నాం ఆలోచనలో. దీనికి వారు పాత్రులే. విడిబడిన వారు ఎవరంటే భక్తిహీనులు, నిత్య దండనకు శిక్షకు పాత్రులైన వారు. కాబట్టి వీళ్ళ మీదికి దేవుని యొక్క ఉగ్రత వచ్చినప్పుడు వాళ్ళు రక్తమును తాగారు. భయంకరమైన రక్తము, నేసి వాసన కలిగిన రక్తాన్ని, పురుగులు పట్టిన రక్తాన్ని నీళ్లు లేవు కాబట్టి వీళ్ళంతా కూడా రక్తం తాగినట్లు మనం చూస్తున్నాం. మూడవ దూత తన పాత్రను భూమి మీద కురిపించినప్పుడు దానికి జలముల దూత అనేటువంటిది దూత ఏమని చెప్తుందంటే, తీర్పు తీర్చావు గనక నీవు న్యాయవంతుడు అనియు జలములు దేవత చెప్పగా వింటినమాట మనం చూస్తున్నాం. ఏడో వచనం చూస్తే, అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నావని బలిపీఠము చెప్పుట వింటినట్టు మాట మనం చూస్తాం. బలిపీఠం అంటే బలిపీఠం కిందకు వెళ్ళారు కదా హతసాక్షులైన వారు, సంఘం ఎత్తబడిన తర్వాత మరి ప్రభు కొరకు జీవించిన వారు, ప్రభువే నిజమైన దేవుడని 666 ముద్రించుకోకుండా ప్రతిమకు నమస్కరింపుకోకుండా కొంతమంది హతసాక్షులయ్యారు కదా, దేవుని కొరకు జీవించారు కదా, దేవుని కొరకు బ్రతికారు కదా, దేవుని కొరకు మరి అనేక శ్రమలు అనుభవించారు కదా. భూమి మీద అబద్ధ ప్రవక్తతోనూ అబద్ధ క్రీస్తుతోను అనేక శ్రమలు అనుభవించి శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మలు బలిపీఠం కిందకు వెళ్ళావు. కాబట్టి బలిపీఠము చెప్పుట వింటిని. బలిపీఠం కింద ఉన్న వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములై ఉన్నవి అని బలిపీఠం చెప్పుట వింటినట్టు మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మూడవ దూత ఒక పాత్రను నదుల మీదను జలధారల మీద కుమ్మరింపగా మరి రక్తముగా మారిపోయావి. రక్తం వారు తాగారు. అందుకొరకు బలిపీఠం కింద ఆత్మలు చెప్పారు. అదేవిధంగా జలము దూత కూడా మరి చెప్పింది. అవన్నీ కూడా వాళ్ళకి మరి వాళ్ళ పాత్రలే, అలాగా చేయడానికి వాళ్ళంతా కూడా అర్హులే కాబట్టి అని వారు కూడా చెప్పినట్లు మనం చూసాం. కాబట్టి సహోదరులారా, నాలుగో పాత్రను చూసి మనం ముగించుకుందాం. 7 పాత్రలు ఉంటాయి. 7 పాత్రల్లో మనం ఈరోజు 4 పాత్రల గురించే మనం బోధిస్తాం. కడవవి 3 పాత్రలు ఉంటాయి. కాబట్టి నాలుగో పాత్ర ఎక్కడ కురిపిస్తారంటే చూడండి, నాలుగో దూత 8వ వచనం, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనములో నాలుగో దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడినట్టు మాట మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ మనం చూస్తే నాలుగో దూత, మొదటి దూత ఏమో భూమి మీద కూరు మృగమును అనుసరించిన వారికి, లేక దాని ప్రతిమకు మొరక్కిన వారికి, ముద్ర వేయించుకున్న వారికి మరి బాధాకరమైన చెడు పుండ్లు పుడతాయి మొదటి పాత్ర కురిపించినప్పుడు. రెండవ పాత్ర సముద్రం మీద కుమ్మరిస్తే సముద్రము పీనిగి రక్తం వంటిది అవుతుంది. మూడవ దూత తన పాత్రను కురిపిస్తే నదులలోను మరి జలధారల్లోనూ ఏం కలిగిందంటే రక్తమైపోయినవి అనేటువంటి మాట మనం చూసాము. ఆ రక్తమే మనుషులు దాహం తట్టుకోలేక రక్తమే తాగాయని చూసాము. నాలుగో దూత, నాలుగో పాత్ర, నాలుగో దూత తన పాత్రను ఎక్కడ కురిపిస్తుంది అంటే సూర్యుని మీద కురిపిస్తుంది. ఈ యొక్క సూర్యుని మీద కురిపిస్తే మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడుతుంది. ఏ మానవులైతే దేవుడు సూర్యుడని కొలిచారో, ఏ మానవులైతే సూర్యుడే దేవుడు అనుకున్నారో, అదే సూర్యుడే మనుషులని అగ్నితో కాల్చబోతున్నారు. భయంకరమైనటువంటి పరిస్థితులు, భయంకరమైనటువంటి వేదనలు. కాబట్టి మనం చూస్తున్నాము, భూమికి ఆకాశంకు మధ్యమున సూర్యునికి మరి ఆకాశంలో ఓజోను పొర అనేటువంటిది ఉంటాయి. ఓజోను పొర అనేటువంటిది అంటే డైరెక్ట్గా సూర్యుని కిరణాలు భూమి మీద పడుకోకుండా ఓజోను పొర అనేటువంటిది మరి సూర్యుని కిరణాలు అనేటువంటి డైరెక్ట్గా భూమి మీద పడితే మరి ఆ యొక్క చెడ్డవన్నీ కూడా భూమి మీద పడితే మనుషులకి వ్యాధులు వస్తాయి. కాబట్టి దేవుడు ఓజోను పొర అనేటువంటిది మరి మన ఆకాశంలో ఉంచాడు, మన కంటికి కనిపించుకోకుండా ఓజోను పొర అనేటువంటిది ఉంచాడు. కాబట్టి నాలుగో దూత తన పాత్రను కురిపించినప్పుడు ఓజోను పొర కంప్లీట్గా తొలగించబడి సూర్యుని కిరణాలు డైరెక్ట్